హలో అండి, అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలి అని కోరుకుంటూ మీ అంజలి మీకోసం ఒక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చింది. అదేంటి అంటే Ravi Varma గారు అన్ని రకాల వనమూలికలతో ఒక ఎక్స్పో అయితే పెట్టారండి. అందులో ఎవరికీ తెలియని వనమూలికలు మరియు అరుదైనవి, అంతరించిపోతున్న మూలికలు, వాటి యొక్క ఔషధ విలువల గురించి వివరిస్తూ ప్రతి మూలిక దగ్గర ఒక ఇన్ఫర్మేషన్ ట్యాగ్ అయితే పెట్టారు. ఈ ఎక్స్పో ఫోర్ డేస్ అయితే ఉంటుంది. మేము లాస్ట్ డే వెళ్ళామండి. అక్కడ కొన్ని అయితే నేను షూట్ చేశాను. వాటన్నిటిని డైలీ ఈవినింగ్ ఐదు గంటలకి మన ఛానల్లో ఒక వీడియో, షార్ట్ వీడియో అయితే పోస్ట్ చేస్తానండి. Anjali all in one ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. అలాగే ఆ ఎగ్జిబిషన్లో ఒక అరుదైన మొక్కనైతే మేము చూసామండి. అది అడవిలో ఉన్న పెద్ద చెట్లపై మాత్రమే పెరుగుతుందంట. వాతావరణంలో తేమ నుండి నీటిని గ్రహించి సూర్యరశ్మి నుండి ఆహారాన్ని సేకరిస్తుంది. దీని అడుగు భాగంలో ఉండే దుంపని కూర చేసి భార్యాభర్తలకి తినిపించేవారంటండి. అలా చేస్తే వారికి సంతానం కలిగేదంట. అలాంటి అరుదైన మొక్కను ఈ ఎక్స్పోలో స్పెషల్ అట్రాక్షన్గా పెట్టారు. ఈ మొక్క గురించి ఎవరికైనా తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేయండి. దీని పేరు అశ్వకాత్రి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching. Next మరో వీడియోతో కలుద్దాం. Bye friends.